అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ 6 ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 4వ వచనము. దేవుడు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించాలంటే మొదట నీవు ఆయన ఇచ్చిన ఆజ్ఞలన్నిటి ప్రకారం నడుచుకునడానికి ఆయన మాట వినాలి. ఆయన ఆజ్ఞలన్నిటినీ అతిక్రమించకుండా వాటిని అనుసరించాలి. అలా ఆయన చిత్త ప్రకారము నీవు జీవించినట్లయితే ఆనాడు కరువు కాలంలో సహితము విత్తనము విత్తి నూరంతల ఫలం పొందిన ఇస్సాకు దేవుని చేత దీవించబడినట్లు నీవు కూడా నూరంతల ఆశీర్వాదాన్ని దేవుని దగ్గర నుండి పొందుతావు. దేవుడు ఇచ్చే ఆశీర్వాదం అనేక కన్నులకు ఆశ్చర్యంగాను, నీ జీవితానికి ఒక ఆరంభముగాను ఉంటుంది. దేవుని ఆజ్ఞలను అనుసరించే విషయంలో ఏనాడు వెనుకడుగు వేయవద్దు. నిన్ను ఆశీర్వదించే విషయంలో దేవుడు ఎల్లప్పుడూ నీతోనే ఉంటాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.